ఈయనకి కొత్త పెళ్ళైందని సోకుందో లేదో, ఆయనతో మాత్రం నన్ను ఎందుకు చేసుకుంటే ఏమో మరి.
ఏరా చోటు, ఈడేం చేస్తున్నావు?
అన్నా నువ్వు పెళ్లిలో కనబడ్డావు అంటే మళ్ళీ ఇప్పుడే అనిపిస్తున్నావు, మొత్తం మోడల్ మోడల్ తయారవుతున్నావుగా.
స్టైలు చంద్రుడు, కొట్టాలు మాడలు, సకానైన మిత్రుడు.
ఇంకా పెళ్లి కల పోలేరా?
మీ వదినకు మీ లెక్క నచ్చదురా, నా లెక్క మోడల్గా ఉండాలి. ఇష్టమా? మోడల్ అంటారా బాబు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మోడల్ అంటారా బాబు. ఇంకా ఏ కాలములు ఉంటారా? నన్ను చూసి నేర్చుకోర్రా, మోడల్ కాంటారా బాబు.
అన్న శ్రీకాంత్ అన్న పెళ్ళైనాక ఎట్లా మారిపోయిండో చూస్తున్నావుగా అన్న.
అవురా, పెళ్ళైనాక మస్తు మారిండు శ్రీకాంత్ అన్న.
నీతో ఉంటే టైం వేస్ట్ రా బాబు. అక్కడ వదిన వెయిటింగ్, I'm going. అక్కడ వదిన వెయిటింగ్, I'm going, bye. Baby ఉన్నావా?
ఉండకపోతే ఏడికి పోతా? అయిపోయిందా నీ తిరుగుడంతా? కొత్త చేను కొత్త బట్టలు వేసుకొని ఊరంతా తిరిగేసి వచ్చినావు ఇక.
అట్లా కాదు బేబీ, ఊర్లో మనకు చాలా ఫ్యాన్స్ ఉంటారు. అదే పిల్లలకి కనబడిపోతే ఫీల్ గారు.
సంక్రాంతి కదా గంగిరెద్దు ఇల్లు తిరిగినట్టు నువ్వు కూడా ఊరంతా తిరిగి వస్తున్నావు, నువ్వు కూడా ఊరంతా తిరిగి వస్తున్నావు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేను నేను గంగిరెద్దును లెక్క కనబడుతున్నానే? ఊర్లో పోయి చూడిపోయే నన్ను పైల్వాన్ పైల్వాన్ అంటారు ఈడా, నన్ను పైల్వాన్ పైల్వాన్ అంటారు ఈడా. అర్థమవుతుందా?
ఇంకా నేనన్నా గంగిరెద్దులోడా నన్న ఆ ఊర్లో కుక్కలు చూస్తే నిజంగానే నీ ఎమ్మటి వాడు.
ఏమన్నా గట్టగానే అంటానే నీ కళ్ళకు?
నీ అవతారం చూస్తే మరి గట్లనే ఉంది మరి.
అయినా ఊర్లో ఎంతమందిని చూసినా నిన్ను చూసినట్టు అనిపిస్తుందా?
బాగానే ఇది చేస్తున్నావు కానీ ఏం కావాలో చెప్పు.
అట్టడ తిరగచ్చి బాగా నెత్తినొస్తుంది. జర ఇక్కడ కూర్చొచ్చి చాయ్ నీ బంగారు చేతులతో.
అబ్బో గివిట్లకేం తక్కువ లేవు.
ఫస్ట్ ఆ కుర్చీ తీయే. అయితమే కానీ చాయ్ బాగుంది నీలాగా. చక్కెర వేసి పెట్టినావా, అల్లం వేసి పెట్టినావా?
అయ్యో సాల్ తిని సరసం.
సరే కానీ బేబీ, చిన్న బిజినెస్ పని మీద బయటికి పోతున్నా. ఒకసారి ములక్కాయల చారు పెట్టు, వచ్చినాక ఉమ్మేద్దాం. సరేనా?
బావా
బావా
ఒక్క మాట.
ఒక్క మాట.
ఏంటిదే?
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
అదా, నువ్వు ములక్కాయల చారు పెట్టి వచ్చే చేసే లోపల వచ్చేస్తా.
ములక్కాయల చారు నేను రెడీగానే ఉంటాం కానీ నువ్వైతే దబ్బునరా.
అయ్యో నా బంగారం, బస్సు ఎన్ని ఊర్లు తిరిగినా లాస్ట్కి వచ్చేది డిపోకేనే. Baby you don't worry, I will come.
కూర వండి పెట్టమనే నన్ను రెడీగమ్మనే ఈ మనిషి ఇంకా రాకపాయే.
రెడాయే కూర నువ్వు, రెడాయే కూర నువ్వు.
బిజినెస్ అంటివి, పైల్వాన్ అంటివి, గిదేనా నీ బిజినెస్?
నా యాక్షన్కి ఏమైంది? నేను ఎట్లున్నా పైల్వాన్?
నీది ఎడ్యుకేషన్ కట్టినట్టుంది అవతారం.
నన్ను బండి అంటా.